Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రంతా సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీలెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నా, మీ సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజంతట్లో నాయన తండ్రి, మాట వల్ల కానీ తలంపు వల్ల కానీ క్రియ వల్ల కానీ ఏ విషయం తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మేము చేయు ప్రతి పని ద్వారా నాయన తండ్రి ప్రతిదీ మీ చిత్తానుసారంగా మేము చేయుటకు సహాయాన్ని మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయం ఉండి వాళ్ళకి మొర ఆలకించండి తండ్రి. అదేవిధంగా ప్రార్థన వసతి కోరిన బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. అయ్యా, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. అయ్యా, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలైనా తండ్రి ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అయ్యా, ఎంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకిరీని ఇచ్చారు, అందరి బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి కనిపించే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తండ్రి తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి నాయన. బిడ్డలను ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. అయ్యా, దీని యొక్క ప్రార్థన ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరొకసారి నాయన తండ్రి, రోజంతా కూడా మీ కృప, కాపుదల, భద్రత మీ సన్నిధి మాతో ఉంచండి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థనలు పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల మాతో ఉంచమని తండ్రి, ప్రతిదీ మీ సహాయాన్ని అనుగ్రహించమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.